అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను చెప్పబోయేది జీవితంలో ఎదిగిన వారికి, ఎదుగుతున్న వాళ్ళకి, ఎదగాలని కోరుకుంటున్న వాళ్ళకి, మీకు, నాకు, అందరికీ అవసరమైనది. ఎప్పుడూ మనసులో ఉంచుకుని మనని మనం గమనించుకోవలసింది, సంస్కరించుకోవలసినది. అదేమిటంటే, మనం సాధారణ వ్యక్తులమైన, సెలబ్రిటీలమైన, రాజకీయ ప్రముఖులమైన, ఉన్నత పదవుల్లో ఉన్నవాళ్ళమైన అందరం జీవితమనే ఒంటితాడుపై నడుస్తున్న వాళ్ళమే. ఏమాత్రం అదుపు తప్పినా తూలి క్రింద పడతాం. మనం ఎంత గొప్ప పేరు సంపాదించుకున్నా జీవితపు చివరి క్షణం వరకు ఆ పేరును నిలబెట్టుకోవడానికి కట్టుబడి ఉండకపోతే చిన్న చిన్న పొరపాటు పనులు కూడా పెద్ద పెద్ద సమస్యలుగా మారి మన పేరును చెడగొడతాయి. మన మాట, మన ప్రవర్తన ఈ సమాజంలో మన స్థితిగతులను నిర్ణయిస్తాయి. మనం చేసే గొప్ప పనులు మనల్ని ఏ విధంగా ఉన్నత స్థానాల్లో నిలబెడతాయో, మనం వేసే తప్పటడుగులు, మనం చేసే తప్పుడు నిర్ణయాలు, మనం మాట్లాడే తప్పుడు మాటలు మనల్ని అందలంపై ఉన్నా సరే అతఃపాతాళానికి పడదోస్తాయి. ఇవన్నీ మనకు తెలియనివి కావు. చిన్నప్పటి నుండి చందమామ, బాలమిత్ర కథలు, వేమన శతకాలు, సుమతీ పద్యాలు, పెద్దబాల శిక్ష చదివించి మన పెద్దలు మనకు నేర్పించినవే. మోరల్ సైన్స్ అనేది పాఠ్యపుస్తకాల్లో కంటతా పట్టి పరీక్షలలో రాయడం తప్ప వాటిని జీవితంలో ఎలా అనుసరించాలో, వాటి అవసరం ఏమిటో చెప్పేటంత ఓపిక పెద్దలకి లేదు, వినేటంత ఓపిక పిల్లలకి లేదు. చదివి ఆన్సర్ చెబితే చాక్లెట్ కొనిస్తా దగ్గర నుంచి మొదలవుతుంది మనం ఏ మార్గం వైపు అడుగులు వేయాలో. ఫలానా కులం వాడితో స్నేహం చేయకు, ఫలానా వాడు ప్రసాదం ఇస్తే పుచ్చుకోకు, ఒకరోజు స్కూలుకి వెళ్ళకపోతే ఏం కాదులే, ఒంట్లో బాగోలేదని చెప్పు అని పిల్లలకు చెప్పడం ద్వారా మొదలవుతుంది ఆలోచనల పెడమార్గం. హోంవర్క్ రాయకపోతే టీచర్ కొడతాడనే భయంతో హోంవర్క్ రాసేవారు కొందరైతే, బడి ఎగ్గొట్టి చక్కర్లు కొట్టే విద్యార్థులు కొందరుంటారు. తల్లిదండ్రులను మభ్యపెట్టి సినిమాలకు, ఆటలకు పోవడంతో మొదలై సిగరెట్ త్రాగడం వరకు వెళుతుంది మరికొందరి జీవితం. భయంతో చేసే తప్పులు కొన్ని, ఆకర్షణలకు లోనై చేసే తప్పులు కొన్ని, ఆవేశాలకు లోనై చేసే తప్పులు కొన్ని. ఆ తప్పులు అలవాటుగా మారి వాటిని సరిదిద్ది కౌన్సిలింగ్ చేయవలసిన పెద్దలు వారి పనుల్లో వారు బిజీ అయిపోతే తర్వాత పిల్లల జీవితాలు వాళ్ళకి సడన్ సర్ప్రైజ్ అవుతాయి. క్రమశిక్షణ అనేది భయపెట్టి నేర్పకూడదు, బాధ్యతతో నేర్పాలి, ప్రేమతో ఓర్పుతో నేర్పాలి. క్రమశిక్షణ అనేది కేవలం మన దైనందిన కాలకృత్యాలలో ఉంటే చాలదు. వృత్తి ఉద్యోగాలలో ఉండాలి, ఆహారపు అలవాట్లలో ఉండాలి, భావ వ్యక్తీకరణలో ఉండాలి, భావావేశాలపై కూడా ఉండాలి, నైతిక విలువలలో కూడా ఉండాలి. భావస్వేచ్ఛ పేరుతో అభ్యంతరకర వ్యాఖ్యలు చేయడం, క్షణికమైన ఆగ్రహావేశం, నోటి దురుసుతనం, సాటి మనుషుల పట్ల తేలిక భావం, అసహనం, అనాలోచిత నిర్ణయాలు, అపోహలు, అనుమానాలతో వెలుబుచ్చే అభిప్రాయాలు, sexual abusing ఇవన్నీ క్రమశిక్షణారాహిత్యాలే. ఇవన్నీ క్రమశిక్షణారాహిత్యాలే అని అందరికీ తెలుసు. కానీ తెలిసినా సరే అనేక దుష్ప్రభావాలు మనల్ని తప్పుద్రోవ పట్టిస్తాయి. జీవితంలో గొప్ప పేరు ప్రఖ్యాతులు పొందినవారు కూడా తమ దురలవాట్ల వల్లనో, మాట తీరు బాగోకపోవడం వల్లనో, అడ్డదారులు తొక్కడం వల్లనో, చట్ట వ్యతిరేక చర్యలకు పాల్పడడం వల్లనో సభ్య సమాజంలో చీత్కారాలకు గురికావడం చూస్తూనే ఉన్నాం కదా. అశోకుడి నుండి నేటి వరకు ఎందరో మహోన్నత వ్యక్తుల జీవితాలు మనకు ఉదాహరణలు. క్రూరుడైన అశోకుడు శాంతి ప్రచారం చేయడం చూశాం. ప్రసిద్ధికెక్కిన వారు కూడా పతనం కావడం చూశాం. గాంధేయ మార్గం ఎంత గొప్పదో అది అంతే విపరీత పరిణామాలకు కూడా దారితీసింది. దేశ విభజనకు, లక్షలాది మంది జీవితాల విచ్ఛిన్నానికి దారితీసింది. గాడ్సే లాంటి మంచి దేశభక్తుడిని కూడా గాంధేయ మార్గాన్ని విడిచిపెట్టి గాంధీజీనే హత్య చేసేందుకు దోహదపరిచింది. అతనిని హంతకుడిని చేసింది. ఇది చాలా పెద్ద స్టోరీ. దానిపై చర్చకు ఈ వీడియో నిడివి సరిపోదు. ఏది ఏమైనా జీవితమనే ఈ రంగస్థలంలో రాజైనా పేదైనా రాణించగలిగేది మాత్రం జనరంజకమైన వ్యక్తిత్వంతోనూ బాధ్యతాయుతమైన నిర్ణయాలతోనే. భిన్న మతాల వారు, భిన్న జాతుల వారు, భిన్న కులాల వారు ఉన్నట్లే భిన్న మనస్కులు కూడా ఉంటారు. చెడును సమర్థించేవాళ్ళు, చెడును వ్యతిరేకించేవాళ్ళు ఉంటారు. కానీ ఈ సమాజంలో తప్పు చేయని వాళ్ళు ఉండరు, తప్పు మాట్లాడని వారు ఉండరు. చేసిన తప్పులు ఎంత తీవ్రతలో ఉన్నాయి అనేది ఒక అంశమైతే, తప్పు చేసే వ్యక్తి ఏ స్థాయిలో ఉన్నాడనేది ముఖ్యం. ఈ సోషల్ మీడియా యుగంలో ప్రతి వ్యక్తి న్యాయం చెప్పేవాడే, ప్రతి వ్యక్తి మరో వ్యక్తిని జడ్జి చేసేవాడే. గొడ్డు గోతులో పడితే తలో బెడ్డా వేస్తుంది ఈ లోకం. దిగువ మెట్టుపై ఉన్నవాడికన్నా పై మెట్టుపైకి ఎక్కినవాడే మరింత జాగ్రత్తగా ఉండాలి. ఏ చిన్న పొరపాటు చేసినా ఈ వైకుంఠపాళి ఆటలో క్రింది వరుసకు పడిపోతాడు. నిచ్చెనలు ఎక్కడం కింద పడటం కోసం కాదు కదా. కాబట్టి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవడం ఎంత ముఖ్యమో వాటిని జాగ్రత్తగా నిలబెట్టుకోవడం కూడా అంతే ముఖ్యం. ఈ వీడియోతో మీరు ఏకీభవించినట్లయితే, మీకు నేను చెప్పిన విధానం నచ్చినట్లయితే క్రింద లైక్ బటన్ను ప్రెస్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రోత్సహించండి. ధన్యవాదాలు.